సారీస్ చూడండి, న్యూ స్టాక్ అయితే వచ్చింది ఇవాళ. కలర్ కాంబినేషన్స్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. అంతే కదండి, మనం ఎవరమైనా సరే కలర్ కాంబినేషన్ శారీ బాగుంది అంటే క్లాత్ కానీ కాస్ట్ కానీ నెక్స్ట్ ఆలోచిస్తాము. కాబట్టి ఇందులో ఈ కలెక్షన్లో అయితే కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. రేర్గా వచ్చే కలర్స్, అందరు ఇష్టపడేటివి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్స్ చూస్తున్నారు కదా. ఇంకెందుకు, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. ఇంకా శారీ క్లాత్ విషయానికి వస్తే ఈ క్లాత్ వచ్చేసి క్రష్ క్లాత్ ఉంది. బార్డర్కి వచ్చేస్తే జరీ బార్డర్ ఉంది. శారీ కూడా పెద్ద సైజులో ఉంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగే ఉంటుంది. బార్డర్ యాజ్ it is border అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్కి చిన్న బార్డర్, పెద్ద బార్డర్ ఉంటుంది. Peach colour, green border. ఇక్కడ చూడండి, ఇంకా చాలా ఉన్నాయి కదా కలర్ కాంబినేషన్స్, రేర్ కలర్స్. ఆషాఢం, శ్రావణం మహిళలు చాలా ఇష్టపడే శారీస్, కలర్ కాంబినేషన్స్ కూడా అలానే వచ్చాయి. ఈ శారీ ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం మనం. ఇక్కడ చూసినట్టయితే చిన్న బార్డర్ ఉంది, కింది సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. జరీ బార్డర్, ప్రింటెడ్ ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా రేర్ కలర్స్. ఇంకా ఇందులో బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు. బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది, ప్రింట్ వస్తుంది, హ్యాజ్ it is border కూడా వస్తుంది. ఇది బ్లౌజ్, హ్యాండ్కు పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు అండి, ఇంకా మనకి ఇంపార్టెంట్ పళ్ళు కావాలి కాబట్టి ఇది పళ్ళు డిజైన్. ఇంకా శారీస్ అన్నీ ఒకేసారి చూద్దాం మనం. ఇదండి ఇవాళ వీడియో. శారీస్ బాగా నచ్చినాయి కదా, ఇంకెందుకు, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే ఒక లైక్ కూడా చేయగలరు. Thank you.